ఆల్రెడీ జోకర్ లో ఉంటాం, మళ్ళీ జోకర్ యూనిఫామ్ కూడా వేస్తే కష్టం కదా.
ఇప్పుడు ఇక్కడ సిక్స్ ట్వంటీ అయింది. కానీ రోజు సెవెన్ థర్టీ దాకా ఉంటున్నాడు సన్ను. ఇప్పుడు వాన మొదలైంది, ఎదురు గాలిగా ఉంది బయటంతా.
నీ- అమ్మ ఫోటో బాగా చూపెట్టావా అక్క? ఆ, చూపెట్టాను. ఆ, అదే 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 నువ్వంటే కమిటెడ్, నీకు ఇలాంటివి తప్పవు.
ఫ్రంట్ రూమ్ అది. ఇక్కడ స్టెప్స్ మీద స్లిప్పర్స్ అవి పెట్టుకుంటున్నాం. ఇది కారిడారు, త్రీ రూమ్స్ అన్నమాట, రెండు బెడ్రూమ్, ఫ్రంట్ రూమ్ కాక. ఇది ఇది వాష్రూమ్ అట్లా. ఇది సెకండ్ బెడ్రూమ్, వాష్రూమ్ అట్లా. ఇంకా పలంగు. ఇక్కడ మనకి వాన ఎక్కువ కనిపించట్లా, అక్కడ ఉన్నట్టుంది మౌంటైన్స్ మీద.
గాలికు అక్క ఇగో ఇది ఇసుక తుఫాన్ లాగా తుఫాన్ అది చూడు, ఇసుక ఎలా లేస్తాం.
వాన కూడా ఉంది, చల్లగా ఉంది. అగో అక్కడంతా మౌంటైన్స్ మీద చూడు, మౌంటైన్స్ మీద. దాంతో వాటర్ కూడా రైజ్ అయింది ఇందాటికన్నా, నిండిపోతుంది లేక్. లోతు తక్కువ లేదు ఎట్లాగైనా. ఓ ఓ పీజియన్ ఇప్పుడు ఫ్లోయింగ్ బాగుంది ఇందాటికన్నా కదండి,
नमस्ते जी, नमस्ते जी।
ఇందాక స్టేబుల్గా ఉంది.
बढ़िया सर, आप सुनाइए सर। हाँ, बस अभी एक घंटा हुआ हाउस बोट में आए। अच्छा अच्छा, आशिक जी।
ఇది మార్నింగ్ డల్ లేక్లో అదో సూర్యుడు కనిపిస్తున్నాడు మంచిగా.
పైప్ కనెక్షన్ చూసావా? బయట నుంచి వస్తుంది.
అదే అటు వెళ్ళి చూడండి ఎలా ఉంది. ఉదయ్ గారు మీరు
ఈ లోటస్ అవి గుర్రపు డెక్కలువా? కాదు, లోటస్ వా గుర్రపు డెక్కలువా?
లోపలికి పెట్టండి.
పెడతా, లోపలికే పెడతా.
అది కాదు, పొరపాటు పడిందంటే
పడదులే, పడదులే. కానీ లోటస్ వా గుర్రపు డెక్కలువా అవి?
ఇవి గుర్రపుడెక్క ఏదో చెత్త.
పెద్దగా ఉంది బాగా కదా.
జనాలు ఉండి మాత్రం దీంట్లోనే ఇక్కడ
అవి యూజ్ చేయనివి వెనక వైపు ఉన్నాయి. తర్వాత ఏమీ చేయలేం, ఇవే ఉతుకుతారు, ఇవే వేస్తారు కదా. ఏంటో అంతే అడ్జస్ట్మెంట్. మరి బయటకు వస్తే ఏదో ఒకటి అవ్వాలి. మాము చెరువుల్లో అనేవాళ్ళు, కానీ ఈ చెరువు మనకు ఫ్రెష్ అనిపించట్లే. చెరువులో అట్ట చాకరాలు బట్ట ఉతుకొచ్చేవాళ్ళుగా.
ఎవ్వరికి చెప్పకూడదు.
చెప్పకూడదు మళ్ళీ పాపం వాళ్ళందరూ రావాలిగా.
ఆహా, ఎవరికి ఇక్కడ సజెస్ట్ చేయకూడదు.
సజెస్ట్ సజెస్ట్ చేద్దంటే రావాలి, చూడాలని ఉంటుంది. మనం వచ్చిన వాళ్ళు అట్ట చెప్తే వాళ్ళు ఇది కారు. కానీ ఇగో చేస్తున్నాంగా వీడియో.
నువ్వు కనపడ గట్టి. నిజం వీడియో తీయడానికి రాదు కదమ్మా.
ఊరికే ఫోటో తీ, ఒక ఫోటో తీ, ఒక ఫోటో తీ అనేవాళ్ళు ఎవరు?
అదే అందుకని మిమ్మల్ని తీయమనేది. ఇక్కడ బాగుంది, వరుసగా వస్తున్నాయి ఇక్కడ.
జీటీసీ టూర్స్ ఇదేదో ఈ హౌస్ బోట్ ఏదో కనిపిస్తుంది. ఈ జీటీసీ టూర్స్ అక్కడ రైట్ సైడ్ ఇంకా వెనకాల వస్తుంది. అదేదో కొంచెం హోటల్ పాలా ప్యాలెస్
ఇంకా చేయలేదు.
రైడ్ ఆసి
ఇలా మంచిగా లోపల బయట బాగుంటాయి కమ్యూనిస్ట్ వాళ్ళ ఇల్లు యూఎస్లో. చెక్కతో కట్టిన అగో అంత పెద్ద ఆవిడ ఆవిడ పాపం. ఆవిడ ఇక్కడ ఆవిడే అనుకుంటా, ఆ ఓనర్ వాళ్ళు ఆవిడ.
అవతల సైడ్ కూడా ఉంది అబ్బు, అటు నుంచి కూడా వస్తున్నారు.
ఘాట్లు ఉన్నాయి కమ్మా బోల్డని,
ఇగో
ఏందమ్మా
మోర్ దాన్ హండ్రెడ్ ఉన్నాయి ఎన్నో ఘాట్లు. మనం నైన్లోనే ఉన్నాం.
కాదు, ఇక్కడ కూడా పెద్ద పెద్ద ఇల్లు కూడా ఉన్నాయి.
అవుని మొత్తం చుట్టూతో ఉన్నాయి ఘాటు. మనం మనం రౌండ్ వేసామా, చుట్టూతో ఉన్నాయి ఎన్ని ఘాట్లు, బోల్డ్ ఘాట్లు ఉన్నాయి. అగో సిగరెట్లు, ఇక్కడ కూడా సిగరెట్లు మొత్తం చుట్టూతో ఉన్నాయి ఇక.
ఇక్కడ
ఓవరాల్ రెండు రోజులు తిరిగాము, మొత్తం తిరుగుతూనే ఉన్నాడు.
Very much.
And the rest is, if you want to stop on a market, then you can go to stop on a market. Then altogether it'll be the one hour. If you don't want to go for extra, then I want to take another route to further.
వాడు చెప్తాడు అక్కడే. అది చెప్పినప్పుడు రండి నాకు.
Just we'll think and tell you.
Sorry?
Then you say.
See, we don't we don't want to wander in the in the market. Okay.
Just shikar.
We don't To a market.
One hour shikar bus.
Right.
Uh,
One hour shikar bus.
We want to ride. We don't want to go to the market or stop there.
Only ride
Okay.
All right.
That's
So you want to go to follow only for this uh, the, your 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 package ride.
That's all.
Then your package ride is forty-five minutes.
What but, but the Our uh, who are booked the ticket and uh, tour.
One hour bol diya na?
He says one hour.
Hello.
अभी बोले ना साहब.
आप किधर हो?
హైదరాబాద్.
उधर होगा बिलाल।
మన ఎవరిదో అడుగుతున్నారు.
उसको बोला मेरे को उधर गोट रोड पर ड्रॉप
అదే అదే ఇప్పుడు అర్థమైంది ఎవరిని అడుగుతున్నారు.
ఇగో తామర్లు.
కాదు, గుర్రపు డెక్కలు.
Want to go to extra, then I want to take another route.
That's all. So this is One hour is Okay.
Cream colour. Lotus flowers.
We don't want to go for extra ride.
No extra ride.
No extra ride.
And we don't want to stop at the market.
Okay. I'll give another route to them.
Riding.
చాలా స్లోగా తీసుకెళ్తున్నాడు.
Time బితామా కదా.
ఏముంది?
Well, love you, love you, right, right, in your right, you are
ఇదే వీడికి ఏంటంటే మార్కెట్ కూర్చోబెడితే ఆ వా- కొంటారు ఏదైనా వీడికి కమిషన్ అది.
हाँ? ऐसा बना अच्छा तो बना
ఏ నడపడే నడపడే.
ఫోన్ మాట్లాడుతున్నాను.
కాదు, ఇప్పుడు ఏదో మా ఉంది ఏమైనా వేరే వాడికి
చూ చూ చూ.
పెద్ద మనకి చెప్పి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉండి వెళ్ళిపోవడం.
కాదు, ఆ, ఈ డ్రైవర్లు మామూలు కార్ డ్రైవర్లు మాట్లాడుతూ నడుపుతారు. వీళ్ళు కూడా మాట్లాడుతూ నడపచ్చు కదా అని.
మార్కెట్ రూట్ వేరే ఉంటుంది అది.
So today is the last day on the boat.
అది రోలెక్స్ అంటే రోలెక్స్ కంపెనీ వాళ్ళది అబో అది హౌస్.
ఆ?
ఊరికి పేరు పెట్టుకున్నారు.
<laughs> నువ్వు మరీ అక్క అసలు.
ఏదో అవ్వచ్చు కూడా.
ఆ, ఆపండి. ఒరే, ఎందుకు?
అవును, ఇప్పుడు ఫిలిప్స్ ఉంది, ఫిలిప్స్ అని బోట్ ఉంది అనుకో, ఫిలిప్స్ కంపెనీ వాళ్ళది పేటెంట్
ఆ. ఉండొచ్చు కదా.
ఉండొచ్చు.
తెలియదు.
అది అది అడిగేది.
వెటకారానికి.
కింగ్ ఆఫ్ కాశ్మీర్ అంటే కింగ్ ఉంటాడా అందులో? ఉండడు కదా. <laughs> అట్లా అనుకోవాలి ఇంకా.
ఆ, అలాగా.
కింగ్ ఆఫ్ కాశ్మీర్ డీలక్స్ అని ఉంది అది.
అదే ఆపు.
Melbourne,
Bed bed mattress.
New Melbourne group of house boats. Yuvaraj పేర్లు పెట్టుకున్నారు ఒక్కో దానికి హౌస్కి. మన ఇండియా వాళ్ళకి ఏముంది, ఏ పేరు పెట్టుకున్నా పెట్టుకోవచ్చు.
हेलो, हाँ भैया, हाँ गुड मॉर्निंग गुड मॉर्निंग।
ఒకళ్ళు పెట్టుకుంటే పెట్టుకోకుండా ఉండాలి, కాపీ రైట్స్ అంటారు.
हाँ हाँ अभी निकले थे
అదిగో సిల్వర్ అంట. ఏయ్ రోలెక్స్ సిల్వర్ అని పెట్టుకున్నాడు అక్కడే. ఇగో రోలెక్స్ సిల్వర్ అని పెట్టుకున్నాడు.
सर। हाँ
అయ్యో అది తీయలేదే, అది తీసారా?
हाँ बोलिए बोलिए।
నువ్వు తీస్తున్నావుగా చాలులే,
ఏమి
हाँ हाँ अभी शिकारा पर
నువ్వు తీస్తున్నావుగా
ఇటు పళ్ళు
निकले थे।
చాలులే, పర్లేదు ఇంకా వస్తాయి.
పళ్ళు పళ్ళు
నువ్వు తీ.
కాదు, రోలెక్స్ సిల్వర్ అని పెట్టాడేంట్రా?
हाँ जी,
మనకేం తెలుసు పెద్దమ్మ, ఏదో పేర్లు అంతే, వాడికి నచ్చిన పేర్లు పెడతాడు.
సూపర్ డీలక్స్
हाँ हाँ जी, तीन तीन बजे तीन तीन बजे हम सोच रहे हैं इधर। हाँ बस उधर आ, हमारा आशिक जी है ना, उनसे बात हुई थी।
ఎలా అడిగారు తెలుసా?
మనకెక్కడ బతుకుతాయి,
అదే అదొకటి నేను ఇంకొకటి
మనకు బతకవు.
नहीं नहीं अरे भैया बारह बजे तो बहुत लेट हो जाता है ना।
మన వాతావరణానికి మన అంతా శ్రమ పడిన బతకవు.
हाँ बस अभी साढ़े दस बजे तक खत्म हो जाएगा, ये ग्यारह बजे तक है, हम पहुंच जाएंगे ये क्या घाट पर पहुंच जाएंगे।
వీళ్ళు కుండీలతో సహా తీసుకెళ్తారు, కుండీలు కూడా పెట్టారు. కాకపోతే షో కూడా పెట్టుకుండొచ్చు బోర్డు కోసం.
అవి కొండల మీద తెల్ల పూలు ఉన్నాయి చూడు, అవి ఆ గింజలు.
అవి అవి అట్లా పడి మొలవాల్సింది తప్పితే మనం పెట్టకూడదు.
ठीक है,
మొత్తం అక్కడి నుంచి ఉన్న చెట్లు గిట్లు అన్నీ రాలిపోయి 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 మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
ఓకే ఓకే ఓకే.
పిచ్చి మొక్కల్లాగా గులాబీలు కూడా పిచ్చి మొక్కల్లాగా ఎక్కడ చూసాం మనం, రూట్లు లేనిదే ఇది కాదు.
ఎవరు ఈయన? ఎవరు?
సలీం
సలీమే వస్తున్నాడా?
వాళ్ళందరూ
సరే వచ్చి మనం వెళ్ళినా వెళ్ళకపోయినా ఒకసారి అలా దాంట్లో కూర్చొని తిరిగి వద్దాం. ఏమి
ఏమంటాడు?
అదే రెడీ ఉండమంటాడు. అదే వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ అన్నయ్యని పంపిస్తాట.
తను చేశాడా?
మామూలుగా పన్నెండున్నరకి ఎంతగా నాలుగు నాలుగింటికి తయారు ఉండమంటాడు, మూడున్నర నాలుగు. సరే మూడింటికి ఇక్కడి నుంచి బయలుదేరాలనుకుంటున్నాను అన్న, అరగంట అటు ఇటుగా అవుతుంది.
మూడింటికి వెళ్ళిన చుట్టుపక్కల కొంచెం ఏమైనా చూడొచ్చు కదా ఎయిర్పోర్ట్ దగ్గర.
ఎక్కడ
మనం రాత్రిపూట అలా వచ్చింది కానీ వెంటనే రెండు గంటలు మనం చెక్ ఇన్
రెండు గంటలు ఉన్నాం, మనకి దగ్గరే అరగంట వెళ్ళిపోతాం. ఎయిర్పోర్ట్ దగ్గరేగా మనకి.
ఇది కూడా బట్టలు పెట్టుకుంది, దీనికి కూడా కవర్ వేస్తారు, సూట్ కేసులు కూడా కవర్ వేస్తారు.
ఇంకా వేస్తున్నా.
వెళ్తారేమో.
మూడు మూడు కలిసి అంటే అటు ఇటు ఉన్నాయా? ఓకే, వాటికి అటాచ్ చేశారు.
ఇటు చూడండి,
తీసుకోవడం మూతికి తీసుకుంటారు.
అయ్యో అయ్యో అటు చూడు.
ఇదిగో కరీం
యాతే యాతేనా?
ఏంటి కరీమ్స్ ఇటుందేనా?
కరీమ్స్
తిన దానిలో తినాలి ఇప్పుడు. నేనైతే తినను, నేను నన్ను బలవంతం పెట్టద్దు అసలు. అక్క మేమైతే తినాం, ఇద్దరు తినండి.
ఎయిర్పోర్ట్లో ఏమైనా
Hello hello bye bye bye.
bye కర్ బాయ్ కర్ బాయ్ కర్ బాయ్ కర్ bye కర్.
ఎక్కడుంది కరీం? అదైతే అదే కనపడుతుంది నాకు ఆడిస్తుంది.
Crocodile
flash
ఉందా?
అక్కడ అబ్బు అక్కడ తినమని కూడా చెప్పొద్దు
ఎవరిని?
మా ఇద్దరిని
మా ఇద్దరిని.
ఇదిగో,
అయ్యో అయ్యో కమలాలు అవి గుర్రపు డెక్కలు. ఈ ఆకు ఉంటుందా? ఇంకా చిన్నగా ఉంటాయి అవి, అవి వేరు.
ఇందాక బాగా బలంగా చూసాం.
తీ ఇప్పుడు ఏం కాదు.
చూసి అన్న ఇక్కడ ఏముంటాయండి, అవే ఉంటాయి అన్నాడు.
చూడు చూడు కమలాలు చూడు, పువ్వులు చక్కగా తీ.
Cream colour lotus
Green colour
మనకి అటు సైడ్ నిన్న చిన్న చిన్న కూడా కనిపించింది తెలుసా మనకు అక్కడ.
దగ్గరగా
ఎల్లోవి ఎల్లోవి క్రీమ్వి ఇవన్నీ తలుపులే పెట్టారు.
లగేజీలు మనమే ఎక్కువ అనుకున్నాం, లగేజీలు బాగా వాళ్ళు వేసుకుని వస్తున్నారు.
అక్క బస్సు మొత్తాంది, అది బస్సు మొత్తాంది.
అది ఇద్దరిది ముగ్గురిది కాదమ్మా,
మామూలుగా కూడా లగేజీలు బాగానే వేసుకొస్తున్నారు అందరు.
ఇప్పుడు నీట్గా వాళ్ళు అరేంజ్ చేసుకున్నారు, సిస్టమేటిక్గా అరేంజ్ చేసుకుంటున్నారు.
ఒకటి ఒకటి వస్తే అన్ని లేకలో పడిపోతాయి.
అబ్బు ఎంత బాగా మెచ్చుకుంటారు, నాన్న తిరిగేడు గాలి తీస్తారు.
పైగా నీట్గా పెట్టారా లేదా?
పెట్టారు.
ఊరికే అటు ఇటు పడేయకుండాను అది జిగ్జాగ్గా పెట్టండి.
నిన్న అసలు అక్కడ కన్ఫ్యూ ఒకడేమో బండి అతనితోనేమో మీరు ఏదో మాట్లాడుతున్నారు, ముగ్గురు నలుగురికి ఫోన్లు. అయ్యో అక్కడ కూడా ఉంది, అయ్యో అక్కడ కూడా ఉంది కమలం.
Leave it leave it leave it leave it.
ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు?
ఆ సంగతులన్నీ వదిలే,
ఏదో నాకేదో చెప్తావు.
అటు పెట్టు ఫోను అంటావు కాదు, అది వదిలేస్తే మళ్ళీ కొదపద్దు.
ఇక్కడ
నిన్నటిది అయిపోయింది, మళ్ళీ అందులోకి వెళ్ళక కూల్ అయిపోయాడుగా.
జీవితంలో దాదాపు బాగుపడ్డాడు.
దీనిలో కూడా బొమ్మలు పెట్టాడు.
బొమ్మలు పెట్టుకోవటం ఏంటి?
బొమ్మలు నాకు అది ఆ హౌస్ బోట్ ఒకటి కొనుక్కోవాలని.
అమ్ముతున్నాడమ్మా. ఇదిగో
ఏ ఎందుకే అందులోనే తిరిగా ఇంకా బొమ్మలు పెట్టిన ఏం చేస్తావే?
ఇప్పుడు కాదు, గుర్తు
కాదు నాన్న,
నచ్చలేదు కదా హౌస్ బోట్, ఎందుకు నీకు ఆ బొమ్మ?
ఫోటో తీసేవలేదా నన్ను?
లేదు తీయలేదు, నేను తీయలేదు.
కాదు అందులోనే తిరుగుతున్నాం మనం. ఇంకా బొమ్మలే ఇంక విసుగు పుట్టిపోతుంది, ఏం ఉంచట్లనే కౌంటర్లో.
మేము మా ఇంకా విసుగు రాలేదు కదే.
వాళ్ళు ఎక్కువ రోజులు ఉంచరు, వాళ్ళు సర్దుడిలో ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాయి.
నేను నేను ఉంచుకుంటాను, చిన్న ఉంచుకుంటుంది బాగా.
ఇంక వదిలేసా, హయాంతో వదిలేసాను నేను, అయిపోయింది.
ఇంకేం కావాలి? నేనే
మనం ఉంచుకున్నట్టు ఏళ్ల తరబడి ఎవరు ఉంచుకోవట్లేదు.
నై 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 కుంకుమ పువ్వు हम लोग तो ले लिया।
अच्छा रेट लगेगा।
ఓకే.
దిఖావో దిఖావో దేఖేంగే.
నీ డబ్బాలు నీ డబ్బాలు.
ఏహే పెద్దమ్మ నీకు
Come, sir.
ఊరికే చూస్తా నేను,
మళ్ళీ పిచ్చి.
అవే
చూస్తా
Mobile shop, mobile shop.
అవే రా.
Here no rent, no tax.
చూస్తా
I am coming from village.
అంతే, చూడటమే. ఊరికే just Watching.
Can try, madam, no problem.
నాగర్ ఉన్నట్టే ఉందా
See, crush front of this. Sorry.
ఇది ఇక్కడ.
Real saffron, little bitter, inside coming yellow. Crush, crush one piece.
అయ్యో అదే అన్నీ.
Try, brother. See, amma.
ఆహా!
It's good for eyes, good for blood.
హ్మ్. నైస్ అయ్యి.
Only one piece you can try. Bitter also. Original manji color coming.
ఠీక్, నేను తీసుకుంటాను.
See, it's coming from flower.
తెలుస్తోంది.
Only three piece coming.
Flower కూడా పెట్టాడు.
I grow myself.
Oh!
Farmer.
ఏంటది వాళ్ళ దాంట్లో?
Here no rent, no tax.
Okay Okay.
This is flower.
So ఆ! సొంతమా?
Only three piece coming.
ఆ!
Oh saffron దిఖాओ, saffron.
See your tongue. Photo. Yellow.
Oh colour will be change.
It's coming like this.
हाँ यस यस, देख लिया।
Saffron is red, inside coming yellow.
हाँ मुझे पता है, मुझे पता है। थोड़ा सा पानी डाले तो हाँ ऐसा रखे तो ऐसा आता yellow size.
Ah, yellow. This is one one gram.
Yes
For present you can use.
yes, हाँ ठीक है, देख लिया हम लोग, वहाँ पता है।
వెళ్తాడు ముందు.
Thank you.
వీడు ఇంకోడు వచ్చాడు ఇటు.
On the road more expensive because there is rent, tax.
पता है ना हम।
Because this on your, you can go to on your package, right? Right?
Oh, that's
If you want to go to extra, then I want to take another route.
No, no.
హ్మ్.
పోన్లే చాలు, ఎక్కడికి వెళ్ళినా అంతే.
ఆ! ఇవే బోట్లు ఇవే.
బోట్స్ అన్ని ఘాట్స్ చాలా ఉన్నాయి. మొన్న నైంటీ చేంజ్ కూడా చూసాము మనం వెళ్తూ. పూరా ఘాట్స్ కితే హై బాబా?
Haji,
పూరా ఘాట్స్ కితే high Ghats?
gates around ninety-eight gates.
Ninety eight దాకా చూసాను నేను.
కిత్తే కిత్తే అంటున్నారు మీరు. కిత్తే అన
హాయ్ అనకూడదని అంటారు మరి. ఇదొక యాక్సెంట్, అదొక యాక్సెంట్.
వాళ్ళు కిత్తేనే అంటారు అక్కడ.
కిత్తే అంటారు.
ఇక్కడ బాగున్నాయి నీళ్ళు. హాయిగా.
మనం మిడిల్లో ఉన్న చూడు అక్కడ నీకు పైకి కనిపిస్తుంది.
దూరపు కొండలు.
మరి అగో చూడు, ఆ మౌంటైన్స్ మీద కొంచెం ఉంది స్నో ఇప్పుడు.
కింద పైన ఎక్కడ చూడకూడదు చూస్తున్నాను ఏదో
<laughs> స్ట్రైట్‌గా చూస్తున్నా నేను.
ఎందుకంటే హిందీ వాళ్ళతో కూడా మాకు టచ్ ఉంది
కావట్లేదు.
ఆ!
అట్లా, హిందీ వాళ్ళతో మలయాళీ వాళ్ళతో అట్లా ఉన్నాయి టచ్లు. అందుకని
Rafiq Mustafa Rafiq Rafiq.
Dal lake చుట్టూ ఉన్న మౌంటైన్స్, హిమాలయన్ మౌంటైన్స్ రేంజెస్. సమ్మర్లోనే ఇట్లా అన్నీ చూడొచ్చు, వింటర్ సీజన్ ఏం చూడలేం స్నో ఉన్న.
హ్మ్.
ఇక్కడ అది అంత కనపడట్లేదు, లేకపోతే వాసన లేదు. వాళ్ళు పడుతున్నాయి ఇప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి.
మన దగ్గర అయితే బా- మొత్తం అంతా వాసన.
ఆ?
అదిగో ఫ్రూట్స్ వచ్చింది అక్క మళ్ళీ.
ఉమ్.
భయ్య.